హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది శ్రీలక్ష్మి శారీస్ అండి. మా షాప్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్లో ఉంటుందండి. వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్, సిటీ మార్కెట్లో మూడో నెంబర్ షాపు శ్రీలక్ష్మి శారీస్ అండి. మాదే ఇంకో షాప్ కూడా ఉంది, అది వచ్చేసి మనకి పక్కనే ఉంటుందండి. ఈ రోజు మనం చూపించే కలెక్షన్ వచ్చేసి శారీస్ కలెక్షన్ అండి. అన్ని కూడా ఏంటంటే క్యాట్లాగ్ ఐటము. మనకేంటంటే రీసేలర్స్ కి మంచి ప్రైస్ లో ఇద్దామనే ఉద్దేశంతో సెట్ టు సెట్ అనేది ఇస్తున్నామండి. సింగిల్స్ అయితే అసలు ఉండవు. సెట్ తీసుకోవాలి, లేదా సెట్ లో ఒక ఫోర్ అయినా తీసుకోవాలి మేడం మినిమం వచ్చేసి. మనం ఇచ్చే ప్రైజెస్ మాత్రం సెట్ మొత్తం తీసుకున్నా ఫోర్ శారీస్ తీసుకున్నా గానీ ఒకటే ప్రైస్ అనేది ఉంటుంది. కానీ ఒకే సెట్ లో మళ్ళీ ఒకే ఫోర్ శారీస్ అన్నట్టు కాకుండా ప్రతి సెట్ లో ఒక సగం సగం తీసుకున్నా గానీ మనం ఇచ్చే ప్రైస్ అయితే పక్కా హోల్సేల్ ప్రైస్. మార్కెట్ మార్కెట్ కన్నా కూడా ఏంటంటే తక్కువ ప్రైస్ లో మనకి మంచి క్వాలిటీతో అనేది ఇస్తున్నాం మేడం.
పక్కా హోల్సేల్ ప్రైస్. ఓకే అండి.
ఫస్ట్ ఇప్పుడు చూపించే ఐటమ్ వచ్చేసి మనకి శిల్పకళ బ్రాండెడ్ ఐటమ్ అండి.
సో శిల్పకళలో ఫస్ట్ కలెక్షన్ అనేది స్టార్ట్ చేసాము. అండ్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న కలెక్షన్ అండ్ రీసెల్లర్ ఎక్కువగా అడుగుతున్నటువంటి కలెక్షన్, మంచి లాభం వస్తున్నటువంటి కలెక్షన్ ఏదైనా ఉంది అంటే అది శిల్పకళ బ్రాండెడ్లో.
అవునండి,
ఏ రోజుకు ఆ రోజు అప్డేట్స్ అనేది మారుతూ చాలా కస్టమర్స్ అయితే వీటికి కనెక్ట్ అయిపోయారు. అండ్ వీటిలో మనకి ఇప్పుడు వచ్చేసరికి ఎనిమిది రంగుల చార్ట్ అనమాట. అండ్ ఎనిమిది రంగుల చార్ట్లో కూడా మనకి వచ్చేసరికి చూడండి సెల్ఫ్ డిజైన్ అయితే వచ్చిందనమాట. సారీ మీద ఇలా మనకి అంతా కూడా వీవింగ్ అనేది సెల్ఫ్ మనకి ఇలా మీరు కనుక చూసారంటే సాటిన్ లాగా ఇలా మనకి ఆకు డిజైన్ అయితే వచ్చింది. అలానే మనకి బ్లౌజ్ అంతా కూడా ఇది ఫాయిల్లో మంచి టెంపుల్ బార్డర్ ఇచ్చేసి అంతా కూడా ఫ్లవర్ అయితే ఇచ్చేసారు. కలర్స్ అన్ని కూడా డార్క్ కలర్స్ అండి. Wine colour chart and emerald green, అలానే మనకి పర్పుల్, అలానే డార్క్ మనకి నాచు గ్రీను అండ్ మనకి నెమలి పింఛం బ్లూ, అలానే మనకి వచ్చరికి బాటిల్ గ్రీన్ కలర్, అలానే మనకి cherry pink and navy blue colour అండి. ఓవరాల్ గా ఎయిట్ కలర్ చార్ట్ అయితే ఉంటుంది. ఇది మీకు కేటలాగ్ కూడా అయితే చూపిస్తాము ఎలా ఉంటుంది ఏంటనేది. సో ఓవరాల్ మనకి కొత్త కలెక్షన్ అండి. అండ్ రంగరాజు డిజిటల్ త్రీ అనమాట, new pattern and eight colour chart అనమాట. And Srilakshmi sarees Guntur city market shop number మూడు అండి. సో కలర్స్ కూడా సూపర్. ఎంత పడుతుందండి ప్రైస్ వచ్చేసరికి?
ఇది వచ్చేసి మనకి శిల్పకళ బ్రాండెడ్ ఐటమ్ అంటేనే మనకి మార్కెట్లో చాలా ప్రైజెస్ లో అనేది అమ్ముతున్నారు మేడం. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి మూడు వందల ముప్పై తొమ్మిది రూపాయలండి.
మూడు వందల ముప్పై తొమ్మిది రూపాయలు.
అవును మేడం.
ఓకే అండి. అండి
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి catalogue item madam. Catalogue item లోనే మనకి శిల్పకళ బ్రాండెడ్ ఐటమ్ అండి. మనం ఇంతకు ముందు కూడా ఒక డిజైన్ అనేది చూపించాం మేడం. అలాగే ఇది కూడా చాలా లేటెస్ట్ డిజైన్. మనకి బ్లౌజ్ వర్క్ కూడా చూసుకుంటే మనం ఇందాక చూపించిన డిజైన్ తో పోల్చుకుంటే ఇంకా హైలైట్ గా అనేది వస్తుందండి. మనకి బుట్టా కూడా చూసుకుంటే చాలా డిఫరెంట్ గా వస్తుంది. క్వాలిటీ కూడా బ్రాండెడ్ క్వాలిటీ అనేది వస్తుంది మేడం.
సో శిల్పకళలో ఇందాక మనం చూసిన లీఫీ ప్యాటర్న్ కి ఈ లీఫీ ప్యాటర్న్ కి మనకి వేరియేషన్ ఉంది. అలానే మనకి వచ్చేసరికి ఇక్కడ మీరు చూసారంటే హ్యాండ్స్ డిజైన్ కూడా మారిందనమాట. అండ్ ఇందులో కూడా మనకి ఎయిట్ కలర్ చార్ట్ వచ్చింది. ఓవరాల్ గా శిల్పకళలో మన దగ్గర ఒక ఫైవ్ సిక్స్ డిజైన్స్ అండ్ కొత్త డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. అండ్ మనకి వచ్చరికి green and navy blue and మనకి పింక్ అండ్ మనకి రామా గ్రీన్, అలానే మనకి వచ్చరికి వైలెట్ అండ్ నాచు గ్రీన్ అండ్ వైట్, మనకి వచ్చరికి purple colour and sea blue అనమాట. అండ్ సెల్ఫ్ డిజైన్ అనేది మీరు గమనించవచ్చు. సారీ మీదంతా మీకు సెల్ఫ్ డిజైన్ అనేది కంటిన్యూ అయిపోయింది అనమాట.
రియల్లీ నైస్ అండి. మెటీరియల్ కూడా వెరీ వెరీ సాఫ్ట్ అండి. అండ్ మనకి ఈ ఫాయిల్ కూడా చాలా అంటే ఎలా ఇచ్చారంటే స్ట్రాంగ్గా ఇచ్చారనమాట. అంటే ఏంటంటే ఏ కొద్ది వాషెస్ వరకు కూడా అయితే పోదు, చాలా స్ట్రాంగ్గా అయితే ఉంటుంది, గమనించండి. మొత్తం ఓవరాల్గా ఎయిట్ ఎయిట్ కలర్ చార్ట్ అనమాట.
ఎనిమిది కలర్స్ కూడా మనకి చక్కగా మంచి కలర్ఫుల్ గా అనేది వస్తుంది మేడం. కలర్స్ చాలా హైలైట్ గా అనేది ఉంటుంది. అలాగే డిజైన్ కూడా ఏంటంటే మనకి చాలా లేటెస్ట్ డిజైన్ అనేది వస్తుంది. ఇప్పుడు మనకి మార్కెట్ లో కూడా శిల్పకళ బ్రాండెడ్ ఐటమ్ అంటేనే మంచి ఫ్లోటింగ్ ఉన్న ఐటమ్ మేడం.
బాగా అవును.
రీసేలర్స్ అయితే చాలా మంది సెట్ టు సెట్ తీసుకెళ్లి చక్కగా ఒక వన్ డేలోనే సేల్ చేసుకొని మళ్ళీ వచ్చి మన దగ్గర అలా తీసుకెళ్తున్నారు. అందుకని చెప్పేసి మనకు అలాంటి శిల్పకళ బ్రాండెడ్ లోనే మళ్ళీ కొత్త డిజైన్స్ అనేవి తెప్పించాము. మనల్ని చాలా మంది కూడా అడిగాడు శిల్పకళలో మాకు కొత్త డిజైన్స్ కావాలి అని అడిగారండి. అందుకని చెప్పేసి లేటెస్ట్ డిజైన్ ప్రైస్ కూడా చూసుకుంటే ఏంటంటే మూడు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మేడం.
ఓకే అండి. మేడం మన నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
నెక్స్ట్ కలెక్షన్ కూడా వచ్చేసి మనకి ఎస్ త్రీ బ్రాండెడ్ ఐటమ్ వస్తుందండి. మనకి శారీస్ చూసుకుంటే ఫుల్ జార్జెట్ వచ్చేసి మనకి డిజైన్ అనేది చాలా డిఫరెంట్ గా వస్తుంది మేడం. మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే హైలైట్ వర్క్ మనకి కట్ వర్క్ అనేది వస్తుందండి.
ఓకే, బార్డర్ అంతా కూడా మీకు ఇలా లైన్స్ చిన్న చిన్నవిగా వచ్చి మధ్యలో ఇలా మొగ్గల డిజైన్ వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా మనకు వచ్చరికి cut border and sequence zari thread work అయితే వచ్చిందనమాట. అండ్ అక్కడక్కడ ఇలా మనకి చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే వచ్చేసినాయి. హెవీ మనకి వచ్చరికి జార్జెట్. సారీలో కూడా ఒక సర్ప్రైజ్ ఉంది, అది కూడా మీకైతే చూపిస్తాము. సారీ కనుక మీరు కనుక వచ్చేస్తే ఇలా లైన్స్ వచ్చినాయి సిల్వర్తో. మధ్యలో ఇక్కడ చూసారంటే మీకు ఇలా హ్యాండ్ బ్రష్ డిజైన్ లాగా మనకి ఇలా సెల్ఫ్ డిజైన్ వచ్చింది. ఇలా మనకి సారీ అంతా వచ్చిందనమాట. అండ్ కలర్స్ వచ్చేసరికి సిక్స్ కలర్ చార్ట్ అయితే వచ్చింది. అండ్ కలర్ చార్ట్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. అండ్ వెరీ డార్క్ మనకి ద్రాక్ష కలర్, అలానే మనకి వచ్చరికి డార్క్ కనకాంబరం పింక్, అలానే మనకి వచ్చరికి green colour and wine colour combination, అలానే వన్ మోర్ వచ్చేసరికి నావీ బ్లూ కలర్, అలానే మనకి డార్క్ ఎమరాల్డ్ గ్రీన్ అనమాట. ఓవరాల్ గా six colour chart. And catalogue కూడా ఒక లుక్ వేసేసేయండి. ఈ ఫ్లవర్ వీవింగ్, ఈ లైన్ వీవింగ్ మనకి వచ్చేసరికి సారీ అంతా కంప్లీట్ బ్లౌజ్ ఫుల్ వచ్చింది. అలానే సారీ మీదంతా hand brush design and silver foil border and silver lines, ఇలా మనకి పార్లర్ లైన్స్ అనమాట. రియల్లీ న్యూ క్యాటలాగ్ అండి ఎస్ త్రీలో. అండ్ రవా దోశ డిజైన్ అని ఇప్పుడు బాగా హల్చల్ అవుతుంది కదా, సో ఇదే అనమాట. సో ఇప్పుడు మార్కెట్లో అప్డేటెడ్ ప్యాటర్న్ ఎంత పడుతుందండి?
మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు madam.
Three double nine.
అవునండి.
Really nice. Resellers కి మంచి ప్రాఫిట్ గెయిన్ చేసుకునే కలెక్షన్ అయితే శ్రీలక్ష్మి సారీస్ నుంచి మీరైతే వాచ్ చేస్తున్నారు, గమనించండి. అన్ని కూడా కొత్త కొత్త డిజైన్, రవదోశ ప్యాటర్న్ లో మనకి కొత్త డిజైన్ అయితే వచ్చేసింది అండి.
నెక్స్ట్ డిజైన్ కూడా వచ్చేసి మనకి catalogue item madam. Catalogue item లోనే మనకి చాలా డిఫరెంట్ ఐటమ్, కొత్త ఐటమ్ అండి. ప్రైజెస్ కూడా చూసుకుంటే చాలా తక్కువ ప్రైస్ అనేది ఇస్తున్నాం మేడం. అది కూడా ఏంటంటే రీసేలర్స్ కోసం అని చెప్పేసి ప్రత్యేకంగా అనేది ఇస్తున్నామండి. మనకి శారీ క్వాలిటీ చూసుకుంటే హెవీ లేజర్ క్వాలిటీ వస్తుంది. మనకి సాటిన్ లైన్స్ ఇలా విస్కస్ లైన్స్ అనేవి స్టెప్ బై స్టెప్ వచ్చేసి మనకి శారీ మొత్తం కూడా ఏంటంటే ఫోటో డిజైన్ అనేది వస్తుంది మేడం.
చాలా బాగుందండి శారీ డిజైన్. అవును, విత్ న్యూ లుక్, అసలు న్యూ డిజైన్ అంతా కూడా ఇప్పటి వరకు మనం చూడని డిజైన్స్ ఇవన్నీ కూడా.
డిజిటల్ డిజైన్ తో అనేది వస్తుంది. చాలా బాగుంటుందండి.
ఎందుకంటే ఈ బార్డర్ అంతా కూడా సాటిన్ క్రష్ లైన్స్, మధ్యలో ఏమో మనకంతా కూడా రేషం లైను, అండ్ మధ్యలో వచ్చేసరికి మనకంతా మార్బుల్ లైన్స్.
అండ్ ఈ డిజైన్ బార్డర్ డిజైన్ వేరుంది, సారీ మీదంతా డిజైన్ వేరుంది. అసలు బ్యూటిఫుల్, సింప్లీ సూపర్. ఎనిమిది అలా తక్కువ సేల్ అయిపోయే మంచి కలెక్షన్ అనమాట. అండ్ మనకి వచ్చేసరికి మహాలక్ష్మి బ్రాండెడ్లో ఇవి అయితే మీరు చూస్తున్నారు with blouse and exclusive fancy sarees అనమాట. గ్రీన్, అలానే మనకి యాష్ కలరు, అలానే మనకి మస్టర్డ్, అలానే మనకి పీచ్ కలరు, అలానే మనకి వచ్చేసరికి డార్క్ మనకి గ్రీను, అలానే మనకి వచ్చేసరికి సపోటా షేడు అండ్ లావెండర్ కలరు. ఇక్కడ వచ్చేసరికి మనకి యాష్ వచ్చింది, బ్లాక్ యాష్. ఇక్కడ వచ్చేసరికి మనకి perfect cement ice blue colour అనమాట. రియల్లీ నైస్ కలర్స్ అండి. ఎనిమిది కూడా సూపర్ అండ్ టూ గుడ్. ఒకసారి పళ్ళు అనేది వచ్చేద్దాము. ఓకే,
మనకి శారీ అనేది చక్కగా డిజైన్ అనేది చాలా మంచి design, latest design madam.
blouse design కూడా బాగుందండి.
మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే చాలా డిఫరెంట్ గా అనేది వస్తుందండి.
అవును,
మనకి క్వాలిటీ ఎంత హైలైట్ అవుతుందో మనకి డిజైన్ కూడా అంత హైలైట్ అనేది అవుతుంది మేడం.
రియల్లీ నైస్.
పళ్ళు కూడా ఏంటంటే మనకి చాలా డిఫరెంట్ గా కొత్తగా సెలబ్రిటీ స్టైల్లో అనేది వస్తుంది. మనకి బ్లౌజెస్ కూడా చూసుకుంటే చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది మేడం.
అవును, బాగుందండి. ఎంత పడుతుందండి?
మనకి ఇంత హెవీ క్వాలిటీ కూడా చూ వచ్చేసి మార్కెట్ లో చాలా ప్రైజెస్ అనేది అమ్ముతున్నారండి. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి నాలుగు వందల తొమ్మిది రూపాయలు మేడం.
నాలుగు వందల తొమ్మిది రూపాయలు ఓన్లీ.
అవునండి.
నైస్ అండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి క్యాట్లాగ్ ఐటమ్ మేడం. అది కూడా ఏంటంటే బాలాజీ స్వప్న బ్రాండెడ్ ఐటమ్ అనేది వస్తుందండి. మనకి డిజైన్ చూసుకుంటే చాలా బాగుంటుంది మేడం. చాలా లేటెస్ట్ డిజైన్, హెవీ డిజైన్, చాలా రీజనబుల్ ప్రైజెస్ లో అనేది తీసుకొచ్చామండి. మనకి శారీ మొత్తం కూడా చూసుకుంటే ఇలాగ మనకి చక్కగా విస్కస్ లైన్స్ అనేవి వస్తాయి మేడం. సెల్ఫ్ డిజైన్ వస్తుంది. ఇలాగ పికాక్ డిజైన్ కూడా మనకి శారీ మొత్తం కూడా రన్ అయ్యిద్ది ఇలా లీఫీ ప్యాటర్న్ తో. అలాగే మనకి బార్డర్ చూసుకుంటే అండి, బార్డర్ అనేది మాత్రం చాలా హైలైట్ గా ఉంటుంది మేడం.
ఓకే
మనకి బార్డర్ ఎలా డిజిటల్ డిజైన్ అనేది వస్తుందో పళ్ళు బ్లౌజ్ కూడా అదే విధంగా అనేది వస్తుంది మేడం.
ఓకే అండి.
మనకి అవునండి, మనకి క్వాలిటీ కూడా చూసుకుంటే హెవీగా అనేది వస్తుంది మేడం.
ఈ డిజిటలే మనకి పళ్ళు బ్లౌజ్ వస్తుంది ఫస్ట్. ఓకే
అది కూడా ఏంటంటే మనకి బాలాజీ స్వప్న బ్రాండెడ్ ఐటమ్ అనేది వస్తుంది. సిక్స్ థర్టీ కటింగ్ కూడా పర్ఫెక్ట్ గా ఉంటుంది మేడం.
ఓకే అండి. సో ఇందులో మనకి ఓవరాల్గా ఎనిమిది రంగులు అయితే వచ్చినాయి. అండ్ మనకి సప్నా బ్రాండెడ్లో మనకి వచ్చేసరికి సెలబ్రిటీ డిజైనర్ నేమ్ అనమాట. రియల్లీ నైస్ అండి. ఈ బోర్డర్ మీద నుంచి మనకి ఇలా కంప్లీట్గా రేషం లైన్స్ అయితే వచ్చినాయి. మళ్ళీ పైనంతా కూడా చిన్న చిన్న ఆకులు, మళ్ళీ ఇలా మనకి పీకాక్స్ అయితే వచ్చినాయి అనమాట. బోర్డర్ మీదంతా కూడా మనకి డిజిటల్ ఫ్లవర్స్ విత్ మనకి సారీ కలర్కి కం పక్కా కాంట్రాస్ట్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. సారీ మొత్తం ఈ రేషం లైన్ అయితే ఉంటుందన్నమాట. అండ్ ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి కూడా మంచి ప్రాఫిట్ అయితే గెయిన్ చేయొచ్చు. పళ్ళు అండ్ అన్ని కూడా మీకైతే పక్కా కాంట్రాస్ట్లు అయితే వస్తాయన్నమాట. ఫస్ట్ కలర్ చార్ట్ అయితే వచ్చేయండి. మెరూన్ రెడ్, అలానే మనకి బ్లాక్ కలరు, అలానే మనకి వచ్చరికి చెరీ రాణి పింక్ అండి. విత్ మనకి వచ్చరికి డార్క్ మనకి గ్రీన్ కలరు, అలానే పర్పుల్ అండ్ మనకి నావీ బ్లూ కలర్స్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి రామా బ్లూ విత్ మనకి వచ్చరికి పెసర గ్రీన్ షేడ్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. ఒక్కసారి మీకు బ్లౌజ్ అండ్ పళ్ళు అయితే ఒక లుక్ అయితే వేపిస్తాం, ఎందుకంటే పక్కా కాంట్రాస్ట్ లో ఉంటాయి. బ్లౌజ్ చూడండి, కింద మనకి ఏదైతే ఈ డిజైన్ ఉందో ఈ డిజైన్ గమనించండి. బ్లౌజ్ మీద మీకు చెరీ పింక్ మీద చూడండి, పూర్తిగా అదే వచ్చేసింది. అండ్ మనకి పళ్ళు అంతా కూడా జిగ్జాగ్ స్టైల్లో మనకి హెవీ కాంట్రాస్ట్ అనేది వచ్చింది అనమాట. రియల్లీ నైస్ అండి. ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది ప్రైస్ వచ్చేసి మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మేడం.
Three forty nine.
మనకి బయట మార్కెట్లో ఎక్కడైనా సరే చాలా ప్రైజెస్ అనేది అమ్ముతున్నారండి.
Challenging prices ఇస్తున్నామండి మనం.
కానీ మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం ఛాలెంజింగ్ ప్రైజెస్ లో కాస్ట్ టు కాస్ట్ సేల్ కింద అనేది రీసేలర్స్ కి మంచి ఐటమ్ ఇవ్వాలి, తక్కువ ప్రైస్ లో ఇవ్వాలి, మంచి ఐటమ్ ఇవ్వాలి, వాళ్ళకి ప్రాఫిట్ అనేది పక్కాగా ఉండాలి అనే ఉద్దేశంతో మనం ఈ రోజు ఈ క్యాట్లాగ్స్ అనేవి ఇంత తక్కువ ప్రైస్ లో అనేది ఇస్తున్నామండి. మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మేడం. సెట్ వైజ్ అయితే తీసుకోవాలండి, సింగిల్స్ అయితే ఉండవు. సింగిల్స్ ఎవరికన్నా కావాలి అనుకుంటే కంపల్సరీ షాప్ దగ్గరికి రండి, మీకు నచ్చిన కలెక్షన్ అనేది తీసుకెళ్ళొచ్చు.
తీసుకెళ్ళొచ్చు.
వీడియోలో మాత్రం మనం పెట్టిన ప్రతి ఐటమ్ కూడా సెట్ వైజ్ తీసుకోవాలి. లేదు మేము సెట్ లాగా తీసుకోలేమండి, మాకు ఒక పదివేలకి స్టాక్ కావాలి అనుకున్న వాళ్ళు ఏంటంటే ఒక్కో సెట్ లో ఒక ఫోర్, మనకి ఒకవేళ సిక్స్ వచ్చినాయి అనుకోండి త్రీ ఇస్తాను, ఎయిట్ వచ్చినాయి అనుకోండి ఫోర్, అలా ప్రతి సెట్ లో ఐటమ్ కలుపుకుంటాము అన్నా గానీ రీసేలర్స్ కి అయితే సపోర్ట్ ఉంటుంది మేడం.
ఓకే, నెక్స్ట్ అండి.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి Lakshmi branded item madam. Lakshmi branded item లోనే చాలా కొత్త డిజైన్, మనకి క్వాలిటీ కూడా హెవీగా అనేది వస్తుందండి.
ఓకే,
మనకి కలర్స్ చూసుకుంటే మొత్తం సెవెన్ కలర్స్. మనకి సెవెన్ కలర్స్ కూడా ఏంటంటే ఇలా మల్టీ కలర్స్ అనేవి వస్తాయి మేడం. హెవీ జార్జెట్ వచ్చేసి మల్టీ కలర్స్, డిజైన్ కూడా మొత్తం డిజిటల్ వస్తుంది. మనకి మొత్తం కూడా ఇలాగా మధ్య మధ్యలో విస్కస్ లైన్స్ అనేవి హెవీగా వస్తాయి మేడం.
వన్ లైన్ అంతా మనకి విస్కస్, వన్ లైన్ అంతా కూడా మనకి రేషం లైన్ అయితే వచ్చిందనమాట. అంతా కూడా మనకి ఫ్యాన్సీ డిజిటల్ అండ్ లక్ష్మీ బ్రాండెడ్ లో మనకి వచ్చరికి బాక్స్ ఆఫీస్. అండ్ మీరు తీసుకెళ్లాలంటే మీకు కూడా ఇలా దద్దరిల్లే మన లాభాలు అయితే వస్తాయి అనమాట. ఎవరు మిస్ అవ్వద్దండి. కలర్స్ అయితే మనకి వచ్చరికి సెవెన్ కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది. అండ్ మనకి వచ్చరికి very dark onion shade, purple colour and మనకి లెవెండరు, అలానే గ్రీన్ అండ్ మనకి వచ్చరికి సపోటా షేడ్ అండ్ రామా బ్లూ అండ్ మనకి మిలిటరీ గ్రీన్ అనమాట. న్యూ చార్ట్, న్యూ డిజైన్ అండి, చెప్పేది అది ఒకటే. అండ్ బ్లౌజ్ కూడా చూసారు కదా, మనకి డిజైన్ అయితే చేంజ్ అయింది. పళ్ళు మీద కూడా మనకి హెవీ డిజైన్ అయితే వచ్చింది. సో ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసి మనకి లక్ష్మీ బ్రాండెడ్ ఐటమ్ అంటేనే చాలా ప్రైజెస్ లో ఉంటుందండి. కానీ ఈ రోజు మనం శ్రీలక్ష్మి శారీస్ లో రీసెలర్స్ కోసం అని చెప్పేసి ఇచ్చే ప్రైస్ వచ్చేసి నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మేడం.
కేవలం నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు.
నలభై తొమ్మిది రూపాయలండి.
ఓకే అండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి F four U branded item madam.
Okay అండి.
F four U branded item లోనే మనకి డిజైన్ అనేది మాత్రం చాలా లేటెస్ట్ డిజైన్, క్వాలిటీ కూడా చూసుకుంటే హెవీ క్వాలిటీ అనేది వస్తుంది మేడం. మనకి శారీ డిజైన్ చూడండి, మొత్తం కూడా ఏంటంటే చక్కగా ఇలాగా చిన్న చిన్న బుటీస్ మనకి మధ్యలో, అవునండి మనకి మధ్యలో కూడా చూసుకుంటే ఇలాగా డిజైన్ అనేది వస్తుందండి.
అంతా కూడా థ్రెడ్ లైన్స్.
ఇది వచ్చేసి మనకి బార్డర్ పార్ట్, బార్డర్ పార్ట్ మొత్తం కూడా చూడండి చక్కగా డీప్ డిజైన్ తో ఇలాగా మనకి చక్కగా మనకి ఫ్లవర్ డిజైన్ తో పెద్ద బార్డర్ అనేది వస్తుంది మేడం.
అవును, ఆల్మోస్ట్ మనకి ఏంటంటే ట్వంటీ ఇంచెస్ బార్డర్ అయితే వచ్చింది. అంతా కూడా బటర్ఫ్లై, అలానే మనకి మష్రూమ్, అలానే డీర్, అలానే మనకి వచ్చరికి లీఫీ అలా వచ్చేసి ఇదంతా కూడా సారీ అంతా కూడా మీకు పోచంపల్లి ఇక్కత్ స్టైల్లో వచ్చి ఇదంతా కూడా మీకు థ్రెడ్ అండ్ మనకంతా కూడా గ్లేజింగ్ ఉండే థ్రెడ్తో మనకి వీవింగ్ అనేది లైన్స్ లాగా ఇచ్చారనమాట. రియల్లీ నైస్ అండి. పళ్ళు బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. కలర్స్ కూడా సూపర్ అండి. మెరూన్ రెడ్, అలానే మనకి వచ్చరికి మంచి రత్నావళి బ్లూ, అలానే మనకి బ్లాక్ కలర్, అలానే మనకి రాయల్ బ్లూ, అలానే మనకి నావీ బ్లూ అండ్ మనకి wine colour, purple with bottle green colours అయితే చాలా బాగున్నాయి. బిగ్ బార్డర్స్ ఇష్టపడే వాళ్ళకి ఈ ప్యాటర్న్ అయితే చాలా బాగుంటుంది అనమాట. మీరు పళ్ళు చూడండి, పళ్ళు చాలా ఎస్పెషల్లీ చాలా స్పెషల్గా బాందిని పోచంపల్లితో ఉంటుంది. బ్లౌజ్ అంతా మనకి వచ్చరికి సేమ్ థ్రెడ్ లైన్స్ వచ్చేసేసి మీకు వచ్చేసరికి ఇలానే చిన్న చిన్న లీఫీ అనేది వస్తుంది అనమాట. Really beautiful eight colour chart F four U బ్రాండెడ్లు. ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసి మనకి ఎఫ్ఓరియు బ్రాండెడ్ ఐటమ్ అంటేనే మంచి కాస్ట్ అనేది అనుకుంటారండి. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసేలర్స్ కోసం అని చెప్పేసి నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు madam.
Four forty nine rupees.
అవునండి, మనకి కటింగ్ కూడా చూసుకుంటే చక్కగా సిక్స్ థర్టీ కటింగ్ అనేది పర్ఫెక్ట్ కటింగ్, హెవీ క్వాలిటీతో వస్తుంది మేడం.
ఓకే
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి Jimmy Choo saris madam.
okay
Jimmy Choo saris లోనే మనకి ఏంటంటే బ్లౌజ్ అనేది డిజైనర్ వేర్ బ్లౌజ్ అనేది వస్తుంది మేడం.
ఓకే మనకి వచ్చేసరికి జిమ్మిచూలో ఇది సెల్ఫ్ విస్కస్ లైన్స్ సారీ అంతా వచ్చిందండి. విత్ మనకి స్టోన్ వరకు, కానీ చాలా బాగుంది, మెత్తగా ఉందన్నమాట. విత్ మనకి వచ్చేసరికి అంతా కూడా కలంకారీ చిన్న చిన్న కంప్యూటర్ వర్క్ మీద మళ్ళీ సీక్వెన్స్ అనమాట నెట్టెడ్ మీద. మనకి కలర్స్ కూడా టూ గుడ్ కలర్స్ అయితే వచ్చినాయి. వైలెట్ చార్ట్, అలానే మనకి వచ్చేసరికి నెక్స్ట్ మనకి మంచి లెమన్ ఎల్లో కలరు, అలానే మనకి వచ్చేసరికి పింక్ కలర్, అలానే మనకి వచ్చేసరికి sky blue shade and orange colour, అలానే గ్రీన్ కలర్ అండి. ఓవరాల్గా సిక్స్ కలర్ చార్ట్ అనమాట. అండ్ మనం ఒకసారి క్యాట్లాగ్ అయితే వాచ్ చేద్దాము. నీ లెంత్ వరకు మనకి సిరోజ్కి స్టోన్ వస్తుంది, పళ్ళుకేమో హెవీగా వస్తుంది. అండ్ టాజిల్స్ మాత్రం మనకు వచ్చేసరికి సెల్ఫ్ కలర్ అండ్ మనకి సిల్వర్ కలరు టాజిల్స్ అయితే వస్తాయి అనమాట. బ్లౌజ్ అయితే సూపర్ అండి. అండ్ ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది కూడా వచ్చేసి నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు madam.
Four forty nine rupees మాత్రమే.
అవునండి.
నైస్ అండి.